గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే శారద గగన్ దగ్గరికి వస్తుంది. అమ్మ ఏమంటుంది ఆ తైతక్క? తన తమ్ముడని తెలిసి కూడా నేను ఏమి అననందుకో మనం చేతకని వాళ్ళమని నోరు పారేసుకుంటుందా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చాచా అటువంటిదేమీ లేదురా, భూమి చాలా మంచి అమ్మాయి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇంతకీ పూరి శివల ప్రేమ గురించి పెళ్లి గురించి చెప్పావా అమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, రేయ్ భూమి నీ భార్య, ఈ విషయాన్ని నువ్వే తనతో చెప్తే బాగుంటుంది అని అంటూ ఉంటే, నేనా? లేదమ్మా, నేను తనతో ఈ విషయం చెప్పాలని ప్రయత్నిస్తే కావాలని నాతో ఆడుకుంటుంది, ప్లీజ్ అమ్మా నువ్వే ఈ విషయాన్ని తనతో చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. లేదురా, భూమి ఇప్పుడు నీ భార్య, నీ భార్యతో నువ్వు ఈ విషయం చెప్పి తీరాల్సిందే, ఈ విషయానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను వదిలేసాయని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో పూరి కోసం తనతో ఈ విషయాన్ని నేనే మాట్లాడతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత భూమితో మాట్లాడాలని చెప్పి భూమి దగ్గరికి వస్తూ ఉంటే కావాలని భూమి మొక్కలకు నీళ్లు పోస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి గగన్ పూరి అని చెప్పి అంటూ ఉంటే, ఓ పూరి శివల ప్రేమ విషయం గురించి నన్ను అడగడానికి వచ్చావా బావా? చూడు నిన్నెలా ఆడుకుంటానో, ఇన్ని రోజులు నన్ను ఎంత బాధ పెట్టావో అని భూమి మనసులో అనుకొని ఆ వాటర్ పైప్ని అక్కడ పడేసి వస్తున్నాను అత్తయ్య అని చెప్పి, అత్తయ్య ఇందాకెప్పుడో నాకు కాఫీ ఇవ్వమని అడిగారు, నేను వెళ్ళి అర్జెంటుగా అత్తయ్యకి కాఫీ ఇవ్వాలి బావా అంటూ భూమి కిచెన్లోకి వచ్చేస్తుంది. ఇకప్పుడు గగన్ కూడా కిచెన్లోకి వస్తాడు. ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటూ ఉంటే వస్తున్నాను అత్తయ్య అని చెప్పి భూమి కాఫీ కప్ తీసుకొని అక్కడ నుండి వచ్చేస్తూ ఉంటే అప్పుడు గగన్ కత్తి తీసుకొని భూమి వెనకాలే నడుస్తూ తన వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి బావా నీకు కూడా కాఫీ కావాలా అని భూమి అడుగుతూ ఉంటుంది. లేదు నాకు అవసరం లేదు అని చెప్పి గగన్ అంటాడు. భూమి శారద కోసం అని చెప్పి కాఫీ తీసుకొచ్చి ఇచ్చి తాగండి అత్తయ్య అని అంటూ ఉంటుంది. పాపం వాడు ఇందాకటి నుండి నీతో ఏదో విషయం మాట్లాడాలని చూస్తున్నాడమ్మా అని అంటూ ఉంటే, ఇప్పుడు చెప్పు బావా, ఇందాక పూరి శివ అని ఏదో అంటున్నావు ఏంటది అని భూమి అడుగుతూ ఉంటే, పూరి శివ ఇద్దరూ కూడా ప్రేమించుకుంటున్నారు, వాళ్ళిద్దరు పెళ్లి చేస్తే బాగుంటుంది అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు కూడా ఒప్పుకుంటే ఈ పెళ్లి జరుగుతుంది అని గగన్ అనడంతో, నా ఇష్టం గురించి ఇప్పుడు నీకు గుర్తొచ్చిందా బావా? అయినా సరే ఈ పెళ్ళికి నేను ఒప్పుకోను, నేను ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని భూమి అంటూ ఉంటే, ఎందుకు ఎందుకు ఒప్పుకోవని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు నా మీద డామినేషన్ చేస్తున్నావు, అదే ఇప్పుడు రేపు నా తమ్ముడికి పూరికి పెళ్లి చేస్తే నీ చెల్లెలు కూడా నా తమ్ముడి మీద డామినేట్ చేస్తుంది, మీ డామినేషన్ని మేము అస్సలు భరించలేం బావా, అందుకే ఈ పెళ్ళికి నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అలా అంటే ఎలా కుదురుతుంది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలంటే పెళ్ళి జరగాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి లేదు బావా, నేనైతే ఈ పెళ్ళికి అస్సలు ఒప్పుకోను అని చెప్పి గగన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. శారద ఏంటమ్మా ఇది, ఒప్పుకోవచ్చు కదా, వాడు చూడు ఎలా బాధపడుతున్నాడో అని చెప్పి భూమికి సైగ చేస్తూ ఉంటే మీరు కాసేపు ఉండండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ భూమి వైపు చూస్తూ ప్లీజ్ దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకో, నా చెల్లెలు పూరి అంటే నాకు ప్రాణం, చిన్నప్పటి నుండి అది ఏది అడిగినా సరే నేను కాదనలేదు, ఇప్పుడు అది దానికి లైఫ్లో నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది, అన్నగా అది సంతోషంగా ఉండేలాగా చూసుకోవడం నా బాధ్యత కదా, అందుకే పూరితో శివ పెళ్ళి జరిపించడానికి నేను ఏమైనా చేస్తాను, ఏం చేస్తే నువ్వు ఒప్పుకుంటావో చెప్పు అని గగన్ భూమిని బతిమలాడుతూ ఉంటాడు. సరే బాబా, నువ్వు ఇంతలా బతిమలాడుతున్నావు కాబట్టి నువ్వేం చేయాలో చెప్తాను, వెళ్ళి బుక్కు పెన్ను తెచ్చుకో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి బుక్కు పెన్నా అని అంటూ ఉంటే అవును బావా, లిస్ట్ చాలా పెద్దది అని భూమి అంటుంది. మీరు మీరు చూసుకోండి బాబు, నేను వెళ్ళిపోతున్నాను అని శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత గగన్ ఒక చోట కూర్చొని ఉంటాడు. అప్పుడు భూమి పండంటి కాపురానికి 12 సూత్రాలు రాసుకో బావా. మొదటిది, ఉదయాన్నే నువ్వు నిద్ర లేవగానే నా మొహమే చూడాలి. రెండవది, నువ్వు నాకు I love you చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఉదయాన్నే నిద్ర లేచి భూమి మొహం చూసినట్టుగా తనని హగ్ చేసుకొని I love you చెప్పినట్టుగా భూమి కూడా తనకి I love you చెప్పినట్టుగా ఊహించుకుంటాడు. ఆ తర్వాత నీకు బ్రేక్ఫాస్ట్ని నేనే వడ్డిస్తాను, ఆ బ్రేక్ఫాస్ట్ని మొదట నువ్వు నాకు తినిపించాకే నువ్వు తినాలి. అలాగే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు ముద్దు పెట్టాలి, నేను కూడా నీకు ముద్దు పెడతాను. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు బంగారం అంటూ ప్రేమగా కబుర్లు చెప్పాలి. అలాగే నువ్వు ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురావాలి, ఆ మల్లెపూలను నువ్వే నా తలలో పెట్టాలి ఇంకా అని చెప్పి భూమి లిస్టు చెప్తూ ఉంటే ఇక చాలు బాబాయ్ ఆపు, నేను ఇవన్నీ కూడా చేయలేను, నా వల్ల కాదు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇలా తను చెప్పిన వాటికి ఒప్పుకోకపోతే తను కూడా పెళ్ళికి ఒప్పుకోనని అంటుంది. అప్పుడు పూరి సంతోషంగా ఉండదు. పూరి కోసమన్నా నేను వీటన్నిటికీ ఒప్పుకోవాలి అని చెప్పి గగన్ భూమి దగ్గరకు వచ్చి, ఇందాక ఏదో చేయాలని చెప్పావు కదా, సరే అవన్నీ నేను చేస్తాను, ఒప్పుకుంటున్నాను, నువ్వు కూడా ఈ పెళ్ళికి ఒప్పుకో అని చెప్పి ఒక్కసారి పూరి శివ పెళ్ళవనివ్వు, అప్పుడు నీకు చుక్కలు చూపిస్తాను అని గగన్ మనసులో అనుకుంటాడు. ఇక దాంతో భూమి, ఏంటి బావా పైకి ఇవన్నీ చేస్తానని చెప్పి లోపల మాత్రం పెళ్ళైపోయిన తర్వాత నాకు చుక్కలు చూపిద్దామని అనుకుంటున్నావు కదా అని భూమి అంటూ ఉంటే అటువంటిదేమి లేదని గగన్ అంటాడు. నీ గురించి నాకు తెలీదా బావా అని చెప్పి భూమి, పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఒక వారం రోజుల పాటు నువ్వు ఇదంతా కూడా చేసి చూపించు, అప్పుడు నేను కూడా డైరెక్ట్గా వాళ్ళ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నాకు ఇదంతా తప్పదు కదా అనుకొని తర్వాత రోజు ఉదయం నుండి నిద్ర లేవగానే భూమి మొహం చూడడం, భూమిని హగ్ చేసుకొని I love you చెప్పడం, టిఫిన్ తినేటప్పుడు కూడా భూమితో ప్రేమగా కబుర్లు చెప్తూ తనకు కూడా టిఫిన్ తినిపించడం, వెళ్ళేటప్పుడు కూడా భూమికి ముద్దిచ్చి వెళ్ళడం, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత భూమికి ఫోన్ చేయడం, ఇదంతా కూడా చేస్తూ ఉంటాడు. గగన్ భూమితో ప్రేమగా ఉండడంతో అప్పుడు శారద వాళ్ళిద్దరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మ భూమి, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే నాకు కడుపు నిండిపోతుందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అవునత్తయ్య, మీ అబ్బాయి ప్రేమ ఇలాగే జీవితాంతం నాకు దక్కితే ఎంత బాగుంటుందో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోవైపు శివ చదువుకుంటూ ఉండగా పూరి అక్కడికి వస్తుంది. అప్పుడు శివ పూరితో, పూరి నువ్వు కాలేజ్లో బిందుని అలా కొట్టకుండా ఉండాల్సింది అని అంటూ ఉంటే, నిన్ను అది హగ్ చేసుకుంటే కొట్టకుండా ముద్దు పెట్టుకోవాలా అని చెప్పి పూరి అంటూ ఉంటుంది. అది కాదు పూరి, పాపం తను చేసిన దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే, తప్పు కాదా శివ, నువ్వు నన్ను ప్రేమిస్తూ దాన్ని హగ్ చేసుకోవడం ఏంటి, అంతకు నీకు హగ్ చేసుకోవాలనిపిస్తే నన్ను హగ్ చేసుకో, నేనేం అనుకోను కదా అని పూరి అంటూ ఉంటే, అప్పుడు శివ, పూరి ఏమంటున్నావు నువ్వు, నేను నిన్ను ప్రేమించడం ఏంటి అని అంటూ ఉంటే, అదేంటి శివ, ఆ రోజు కాలేజ్లో నువ్వు నాకు ప్రపోజ్ చేసావు కదా, I love you కూడా చెప్పావు కదా అని అంటూ ఉంటుంది. దాంతో శివ, లేదు పూరి, నిన్నెప్పుడు కూడా నేను ఆ దృష్టితో చూడలేదు, కేవలం నిన్ను ఒక ఫ్రెండ్ లాగా చూశాను. నేను మొదటి నుండి ప్రేమించింది, ఇష్టపడింది బిందుని. బిందు కూడా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. అందుకే ఆ రోజు రన్నింగ్ రేస్లో గెలవగానే ఆనందంతో నేను బిందుని హగ్ చేసుకున్నాను. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి కదా, ఈ విషయం మొదట నీకే చెప్పాలనుకున్నాను, కానీ నీకు బిందు మీదున్న కోపం వల్ల ఈ విషయాన్ని ఇప్పటి వరకు చెప్పలేకపోయాను అని చెప్పి శివ పూరికి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శివ మాటలకి పూరి చాలా బాధపడుతూ ఉంటుంది, ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో భూమి అక్కడికి వస్తుంది.
భూమి అక్కడికి వచ్చి పూరితో, పూరి నీకొక గుడ్ న్యూస్, నేను మీ అన్నయ్య ఇద్దరం కూడా రేపే పంతులు గారిని ఇంటికి పిలిపిద్దామని అనుకుంటున్నాము. నీకు శివకు పెళ్లి చేయడానికి ముహూర్తం పెట్టించాలనుకుంటున్నామని అంటూ ఉంటే ఇకప్పుడు పూరి ఏం అవసరం లేదు వదినా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఏమైంది పూరి, ఎందుకు అలా ఉన్నావని భూమి అడగడంతో అప్పుడు పూరి భూమిని హగ్ చేసుకొని ఏడుస్తూ, ఇన్ని రోజులు శివ ప్రేమించేది నన్నేమో అనుకున్నాను, కానీ శివ ప్రేమించేది నన్ను కాదు వదిన, బిందుని. నేను మాత్రం శివని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. శివ దూరం అయితే నేను బతకలేను అని చెప్పి పూరి ఏడుస్తూ ఉంటే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.